ఈరోజు Little Hearts గెలుపు సెలబ్రేట్ చేయడానికి వచ్చాము. This little team, this bunch of boys, a few girls. నాకు ఈ టీం అంటే ఎందుకో చాలా ఇష్టం. వాళ్ళని ఎవరిని మొన్న కలిసినా కానీ ముందు నుంచి సడన్గా నేను ఈ సినిమా గురించి నాకు తెలిసిన ప్రతి విషయం మా తమ్ముడు ఆనంద్ వల్ల. ఆనంద్, ఆదిత్య హాసన్ సినిమా చేస్తున్నారు. నాకు Mouli అనే వ్యక్తి ఉన్నాడని ఆనంద్ ద్వారా తెలుసు. నాకు టీజర్లు పంపించేటోడు. ఈ సినిమా చూడంగానే, వీళ్ళని చూడంగానే నాకు ఎందుకో ఒక రకమైన అటాచ్మెంట్, ఈవెన్ దో ఎవరితో మాట్లాడకున్నా కలవకున్నా ఒక అటాచ్మెంట్ పెరిగింది. వీళ్ళ సినిమా నడవాలరా, ఈ సినిమా మంచిగా ఉండాలిరా, ఈ సినిమా సక్సెస్ అవ్వాలిరా అని మా టీంని ఒక ట్వీట్ ఏదో ఏమన్నా వాళ్ళు ఏదో వేసిండ్రు. ఆ తర్వాత సినిమా సక్సెస్ అయ్యి వీళ్ళందరూ మొహాలలో ఆ సంతోషం చూస్తున్నప్పుడు నాకు I remember looking at the phone and I'm smiling, feeling happy that these bunch of boys made it. ఎందుకో ఇంకా సినిమా చూడలేదు కానీ వీళ్ళందరినీ కలవాలనిపించింది. ఇంటికి పిలిచాను, కలిశాను. ఎందుకు ఇష్టం అంటే నేను కూడా ఆలోచిస్తున్నా, ఎందుకురా నీకు Mouli రమ్మన్నాడు అన్నా, నీకు కుదిరితే ఒక్కటే అన్నా సక్సెస్ మీట్కి వస్తావా అంటే నో చెప్పలేకపోయినా, రావాలనిపించింది.